హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో కరకరలాడే గట్టి పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి కరకరలాడే ఉల్లిపాయ Gatti pakodi కోసం ముందుగా ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలన్నింటినీ కొంచెం కలిపేసుకోవాలి సపరేట్ అయ్యే విధంగా. అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలానే కారం కారం అనేది కొంచెం చూసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో కారం చూసి వేసుకోండి. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, అలానే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, అలానే ఒక స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసి ఒకసారి చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చక్కగా ప్రెస్ గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మనం ముందుగా పిండి వేయకుండా ఇలా ఉల్లిపాయల్ని ఉప్పు అంతా వేసేసి కలుపుకోవడం వలన ఉల్లిపాయల నుంచి కొంచెం నీరు అనేది బయటకు వస్తుంది. అదే మనం పిండి కూడా ఒకేసారి వేసి కలుపుకున్నామంటే ఉల్లిపాయలోంచి నీరు బయటికి రాదు కదా. సో ముందు ఉల్లిపాయల్లోంచి నీరు వచ్చే విధంగా ఇలా గట్టిగా కలిపేసుకోవాలి. ఈ పకోడీ కోసం నేను ఒక అర కేజీ సుమారు ఒక అర కేజీ ఉల్లిపాయల వరకు తీసుకున్నాను. ఇలా కలిపేసుకున్నాం కదా, చక్కగా ఉల్లిపాయలోంచి నీరంతా బయటకు వచ్చే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు శనగపిండి శనగపిండిని జల్లించి వేసుకుందాము. శనగపిండిలో ఉండలు లాంటివి ఏమీ లేకుండా ఉండాలి కాబట్టి కాబట్టి ఒక కప్పు శనగపిండి తీసుకొని శనగపిండిని జల్లించి వేసుకుందాము. శనగపిండి వేసుకున్న తర్వాత వాటర్ అనేది అస్సలు వేయకుండా చక్కగా బాగా కలుపుకోవాలి. నేనైతే వాటర్ అనేది అస్సలు వేయలేదు. మీకు కావాలి అనిపిస్తే, మరీ పిండి బాగా గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం లైట్గా వాటర్ వేయండి, కానీ ఎక్కువగా అయితే వాటర్ పోయకండి. కొంచెం జస్ట్ అలా స్ప్రింకిల్ చేసినట్టుగా కొంచెం అలా వాటర్ని చల్లుకోండి చాలు. మరీ ఎక్కువగా వేస్తే Gatti pakodi కాస్త మెత్త మెత్తని పకోడీ అయిపోతుంది. కాబట్టి వాటర్ని ఎక్కువగా వేయకుండా కొంచెం, అంటే అవసరమైతే అది కూడా, నేనైతే వాటర్ ఏమీ వేయలేదు. మీకు అవసరం అనుకుంటే కొంచెం లైట్గా స్ప్రింగ్ అలా చల్లుకుంటే సరిపోతుంది. మనం పిండి వేసి బాగా కలుపుకుంటే ఈ ఉల్లిపాయల్లోంచి వచ్చిన వాటరే సరిపోతుంది.
ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, కాబట్టి సరిపోతుంది. అదే ఉల్లిపాయలు తక్కువగా వేసుకున్నట్లయితే కొంచెం వాటర్ అనేది పడుతుంది. కాబట్టి ఉల్లిపాయలు అనేది ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా పిండిని చక్కగా. ఇప్పుడు పకోడీలు వేసుకోవడానికి సరిపడా ఆయిల్ని ఒక బాండిలో వేసి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పకోడీల్ని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. పకోడీలకు వచ్చేసి ఒక షేపు సైజు అంటూ ఏమీ ఉండదు కదా, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. అస్సలు వంట రాని వాళ్ళు చేయటం కూడా ఈజీ. అందు ఎందుకంటే దీనికి షేపు సైజు ఏమీ ఉండదు కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఎలా అయినా వేసుకోవచ్చు ఈ పకోడీల్ని. ఇంకా చాలామంది Gatti pakodi అంటే ఇంకా పెద్ద పెద్ద సైజులో కూడా వేసుకుంటారు కదా, కాబట్టి మీకు నచ్చినట్లుగా మీరు వేసుకోవచ్చు సైజు వచ్చేసి. మనం ఆయిల్లో పకోడీ వేసిన వెంటనే గెంటె పెట్టి కదపకుండా ఒక్క నిమిషం కొంచెం కలర్ అనేది కొంచెం లైట్గా చేంజ్ అయ్యేంత వరకు అలా ఉంచేసి ఆ తర్వాత గెంటె పెట్టి కలిపి అప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వర్షాలు పడేటప్పుడు అలానే చల్లగా చలివేసేటప్పుడు ఏమైనా తింటే బాగుంటుంది, ఏమైనా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా పకోడీలు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. తప్పకుండా అందరికీ నచ్చుతాయి కదా. మనకి పకోడీలన్నీ చక్కగా మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము ఈ పకోడీలన్నిటినీ కూడా. మనం పకోడీలన్నీ తీసిన తర్వాత మరలా వెంటనే పకోడీలు వేయకుండా ఒక్క నిమిషం అలా ఆయిల్ని వేడవనిచ్చి ఆ తర్వాత మనం మిగిలిన పకోడీలు వేసుకోవాలి. నేను మీకు చెప్పిన ఈ టిప్స్ని కనుక ఫాలో అవుతూ చేసినట్లయితే మీకు కూడా మనం షాప్లో కొనుక్కుంటే Gatti pakodi ఎలా క్రిస్పీగా ఉంటుందో మీకు కూడా ఖచ్చితంగా అలానే క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి టిప్స్ని ఫాలో అవుతూ. మన వీడియో చూస్తున్న మీలో Gatti pakodi అంటే ఎవరికి ఇష్టము అనేది కామెంట్ చేసి చెప్తారా? అలానే ఇంకా మీలో ఇలా చల్లగా వెదర్ చల్లగా ఉంటున్నప్పుడు మీలో ఎవరెవరు ఏ స్నాక్స్ చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేసి చెప్తారా? అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు చేసుకునే ఉల్లిపాయ Gatti pakodi రెడీ. ఎలా ఉంది?
ఈరోజు నేను చేసిన ఈ పకోడీ ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ని కనుక ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you so much.